హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. అయితే విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడే ఒక సామాజిక గొప్ప విద్యా కార్యక్రమం షైనింగ్ స్టార్ యువజన సంఘం. మన విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, ఆ ప్రాంతానికి చెందిన పెద్దలు అందరూ కలిపి క్విజ్ ఫోరం ద్వారా ఒక grand test, mega grand test నిర్వహించాలనుకుంటున్నారు. దాని వివరాలు మొత్తం కూడా మనకి ఇప్పుడు తెలియజేస్తారు. సో డిస్క్రిప్షన్లో మనకి ఈ యొక్క క్విజ్ని ఎలా పార్టిసిపేట్ చేయాలో వాట్సాప్ గ్రూప్ ఒకటి, అదేవిధంగా గూగుల్ ఫామ్ ఒకటి ఉంటుంది. మీరు దాని ద్వారా జాయిన్ అవ్వండి. మరి అదేవిధంగా రామ్శ్రీ గారు నా ఆధ్వర్యంలో April 27న ఒక గ్రాండ్ టెస్ట్ మనం ఇంతకుముందు అనౌన్స్ చేసాం. గ్రూప్ 2 ఫలితాల వలన అది ఆ రోజు నిర్వహించలేదు. అది April 27న నిర్వహిస్తాం. దానికి సంబంధించి మన App link కూడా కింద ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఇటువంటి సామాజిక కార్యక్రమాలు బహుమతులతో కూడిన, ఎందుకు బహుమతులతో? First rank 10,000 and sealed. జీవితంలో మీకు ఇది గుర్తుండిపోతుంది. సో పలానా గ్రామంలో పలానా వ్యక్తులు, పలానా పెద్దలు ఇటువంటి మంచి కార్యక్రమం పెట్టారు. ఆ సీల్డ్ మీ ఇంట్లో ఉంటే రేపు మీ భవిష్యత్తులో మీ పిల్లలకి, మీ తల్లిదండ్రులకి చూపించి మీరు ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు. నాకు ఇప్పటికీ గుర్తుంది, 2012లో విజయనగరంలో స్టార్ ఆఫ్ విజయనగరం అనే పోటీలో నేను పాల్గొంటే నాకు ఒక సీల్డ్ వచ్చింది. అది ఇప్పటికీ మా ఇంట్లో ఉంది. సో ఇటువంటి మోటివేషన్, ఇటువంటి ప్రేరణ మీ యొక్క ఈ విజయంలో ఇక్కడ మీరు విజయం సాధిస్తే తదుపరి వెంటనే మీరు పాల్గొనబోయే DSC exam కానీ ఇంకేదైనా ఎగ్జామ్ కానీ అందులో సక్సెస్ అవుతారు. సో మరి దానికోసం మరిన్ని వివరాలు తెలియజేయడానికి మన మిత్రులు ఉన్నారు. ఆ వివరాలు మీకు తెలియజేస్తారు. ఏ విధంగా మీరు అక్కడికి అటెండ్ అవ్వాలి, ఏ విధంగా రాయాలి తదితర విషయాలను తెలియజేస్తారు. ఈ మొత్తం తెలుసుకోండి. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఆదరించి మీరు పాల్గొని విజయవంతం చేయండి. Okay, thank you. Me RS Reddy sir. Okay రా, మీరు మాట్లాడతారా? వచ్చాము. రైట్. ఓకే, ఫ్రీగా మాట్లాడి. నువ్వు వస్తావా? నువ్వు పక్కన. మీరు ఇది ఇచ్చేస్తా, అది చేస్తా. ఫస్ట్ బోర్డు పెట్టండి. ఏది పెట్టాలి? బోర్డు పెట్టాలి.
బోర్డు కావాలంటే ఏది సార్?
బోర్డు ఇది.
బోర్డు అది నా నోటు. ఓకే ఓకే.
నువ్వు మాట్లాడుతున్నావు కదా.
రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల మిత్రులందరికీ కూడాను ఒక చిన్న ముఖ్యమైన విన్నపం. అదేమిటంటే mega grand test అనేది మెగా DSC ముందు అనేది నిర్వహించబడుతుంది. సారీ, షైనింగ్ స్టార్స్ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో మునిపెన్నడూ లేని విధంగా షైనింగ్ స్టార్ యువజన సంఘం ఏర్పడి సుమారు 25 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయింది. దానికి సందర్భంగా ఈ మెగా గ్రాండ్ టెస్ట్ అనేది ఆన్లైన్ క్విజ్ ఫారం వారి నిర్వహణలో నిర్వహించబడుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ డిఎస్సి మిత్రులందరికీ కూడాను మెగా డిఎస్సి ముందు ఒక చిన్న మెగా డిఎస్సి ముందు ఒక మెగా గ్రాండ్ టెస్ట్కి ఇది అందరికి కూడా ఉపయోగపడాలనే ఒక ఉద్దేశంతో ఈ మెగా గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులు కూడాను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసి వారి యొక్క కృషిని మనం అందరం కూడా ప్రశంసించాలి. ఎందుకంటే యువజన సంఘము ఇటువంటి కార్యక్రమం అనేది రాష్ట్రంలో నాకు తెలిసి ఎప్పుడు కూడా జరగలేదు. అది కూడాను అత్యధిక పారితోషికాలు ఇచ్చి కూడాను మనల్ని ప్రోత్సహించాలి. ఈరోజు రాష్ట్రంలో నడుస్తున్నది ఒకటే ఒకటే డిఎస్సి అనే అంశం. కాబట్టి ఆ డిఎస్సి అంశం పైనే మేము కూడా గ్రాండ్ టెస్ట్ పెడితే దీని యొక్క ప్రభావం అనేది ఇంకా రాష్ట్రం మొత్తం కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి సామాజికంగా మేము ఎంతో వాళ్ళకి మా యొక్క కృషి అనేది ఉంటుందో అనే ఒక ఉద్దేశంతో ఈ టెస్ట్ అనేది నిర్వహించబడుతుంది. అయితే దీని యొక్క పూర్తి వివరాలు తేదీ 1 మే 2025 గురువారం ఉదయం 9:30 గంటలకు వేదిక గరుడుభద్ర గ్రామం, వజ్రపు కొత్తూరు మండలం, శ్రీకాకుళం జిల్లాలో. ఇది పలాస రైల్వే స్టేషన్ మరియు బస్ కాంప్లెక్స్ నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అయితే దీని యొక్క నియమ నిబంధనలను ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా పాటించాలి. ఎస్జిటి అభ్యర్థులకు మాత్రమే డిఎస్సి సిలబస్ అనుగుణంగా పరీక్ష నిర్వహించబడుతుంది. ఎటువంటి పరీక్ష రుసుము మరియు వయోపరిమితి లేదు. ఒక్కొక్క ప్రశ్నకి ఒక్కొక్క మార్కు చొప్పున మన డిఎస్సిలో నిర్వహించే విధంగా 160 మార్కులకి నిర్వహించబడుతుంది. పరీక్ష పూర్తిగా తెలుగు మాధ్యమంలో ఉంటుంది. పరీక్ష వ్యవధి కూడా 2.5 గంటల సమయము మరియు పరీక్ష సభావేదిక వద్ద ఆన్లైన్ విధానంలో ఈ పరీక్ష అనేది నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా ఇంటర్నెట్ సదుపాయం కలిగిన ట్యాబ్ మరియు మొబైల్ ఫోన్ను తప్పకుండా తీసుకురావాలి. అదేవిధంగా మరొక ఇతర జిల్లాల నుండి వచ్చిన అభ్యర్థులకు ముందు రోజు వసతి సదుపాయం కల్పించబడును మరియు అందరికి కూడా అదే రోజు భోజన సదుపాయం కూడా కల్పించబడుతుంది. పరీక్షల్లో తొలి 10 స్థానాల్లో నిలిచిన వారికి విజేతలకి నగదు బహుమతి మరియు ప్రశంస సీల్డ్ అనేది ఇవ్వబడుతుంది. మొదటి ర్యాంక్ వారికి 10,000, అదేవిధంగా సెకండ్ ర్యాంక్ వారికి 9,000, మూడవ ర్యాంక్ వారికి 8,000, నాలుగవ ర్యాంక్ వారికి 7,000, ఐదవ ర్యాంక్ వారికి 6,000, ఆరవ ర్యాంక్ వారికి 5,000, ఏడవ ర్యాంక్ వారికి 4,000, ఎనిమిదవ ర్యాంక్ వారికి 3,000, తొమ్మిదవ ర్యాంక్ వారికి 2,000, 10వ ర్యాంక్ వారికి 1,000 రూపాయలు అనేది ఇవ్వబడుతుంది. అదేవిధంగా పరీక్ష నిర్వహణ అనేది ఆన్లైన్ క్విజ్ ఫోరం మనకి అందరికీ తెలుసు, మన అందరికీ పరిచితమే. ఖగపతి సార్ ఇతను ఆన్లైన్ క్విజ్ ఫోరం అనే ద్వారా ఎంతోమంది డిఎస్సి నిరుద్యోగులకు ఎటువంటి రుసుము లేకుండా, ఎటువంటి ఎటువంటి రుసుము లేకుండా ఎంతో పరీక్షలు నిర్వహించి తన యొక్క సమయాన్ని మన డిఎస్సి మిత్రులకి వెచ్చిస్తున్న అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క రిజిస్ట్రేషన్కి లాస్ట్ డేట్ అనేది 28 ఏప్రిల్ 2025. అదేవిధంగా ఈ యొక్క SHINING STAR యువజన సంఘం ద్వారా ఈ గ్రాండ్ టెస్ట్ని మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఒకే ఒక ఉద్దేశంతో మనకి మరింత ప్రోత్సాహం అందించడానికి ఈరోజు ఆర్ఎస్ రెడ్డి విజయనగరం, ఆర్ఎస్ రెడ్డి గారు విజయనగరం గ్రూప్ 2 కోచింగ్ మరియు ఇతర ఆన్లైన్ కోచింగ్లు ఇచ్చే సంస్థ కూడా మనల్ని ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని మనం కూడా ఇంకా ముందుకు తీసుకెళ్దామనే ఒక ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అదే గ్రామానికి, గరుడభద్ర గ్రామానికి చెందిన బాలకృష్ణ గారు తమ యొక్క యువజన సంఘం యొక్క కొన్ని విషయాలు చెప్తారు.
అంటే మరిన్ని వివరాలు
మరిన్ని వివరాలకు డిస్క్రిప్షన్లో చూస్తాను. ఓకే.
2 నిమిషాలు.
రైట్, ఏమైనా ఉంటే మొత్తం చెప్తే మనం ఏదో
అంటే ఓన్లీ యువజన సంఘం కోసం. ఓకేనా?
ఓకే కానీ
అందరికీ నమస్కారం. ఈ మెగా గ్రాండ్ టెస్ట్ అనేది SHINING STAR యువజన సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది. మా ఈ SHINING STAR యువజన సంఘం ఏర్పడి May 1, 2025 నాటికి 25 వసంతాలు పూర్తి చేసుకుంటుంది. ఈ 25 వసంతాలు ఈ సిల్వర్ జూబ్లీ సందర్భంగా ప్రస్తుతం డిఎస్సి అభ్యర్థులకి మా వంతు తోడ్పాటును అందించడానికి ఈ డిఎస్సి గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పాల్గొని దీంట్లో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇటువంటి ప్రోగ్రాంలు ప్రతి ఇయర్ కూడా మా యువజన సంఘం తరపున ఎన్నో కార్యక్రమాలు జరిపాం. ఈ కార్యక్రమంలో కూడా డిఎస్సి అభ్యర్థులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ విజయవంతం చేయండి.
ఓకే అండి, చూసారు కదా, ఎటువంటి అసలు కనీసం ఫీజు రుసుము కూడా లేకుండా ఒక సామాజిక దృక్పథంతో విద్యాదానం అనేది ఎంత గొప్పదో తెలిసిందే. సో ఇలాంటి పోటీ వాతావరణం ఏర్పాటు చేసి విద్యార్థులకు కాంపిటేటివ్ స్పిరిట్ అంటే ఈ ఎగ్జామ్ రాయడానికి ముందే ఒక మంచి గ్రాండ్ టెస్ట్. సో అందువలన అందరూ పాల్గొనండి, పాల్గొని మీరు ఎంత స్థాయిలో ఉన్నారో కూడా తెలుసుకోండి. మరి దీనికి రామ్శ్రీ గారు కూడా పూర్తి స్థాయిగా మరి విద్యార్థులందరికీ సమాచారం అందించి ఈ యొక్క క్విజ్ ఫోరం నేను చూశాను. ప్రతిరోజు కూడా బిట్స్ పెట్టడం, దానికి ప్రైజ్ మనీ ఇవ్వడం ఎన్నో సంవత్సరం నుంచి నేను చూస్తూనే ఉన్నాను. సో ఇలా ఒక స్వచ్ఛందంగా ఇలా ప్రైజ్ ఇచ్చి, అంటే ప్రైజ్ అంటే చాలామంది ఏంటంటే ఈ ప్రైజ్ ఉంది కదా అని చదువుతారు, అలాంటి ప్రోత్సాహం ఇస్తూ నిర్వహించడం ఖచ్చితంగా ఒక గొప్ప కార్యక్రమం. ఒక అసలు ఎంతో గొప్ప యూనిటీ, అలా ఆ గ్రామానికి ఒక మంచి యూనిటీ ఉంటే తప్ప ఇది చేయడం కష్టం. సో ఎక్కడి నుంచో వచ్చి చాలామంది విద్యార్థులకు చేరవేయమని నాకు గత 4 రోజుల నుంచి అడుగుతున్నారు. సో ఈ రోజుకి ఇలా జరిగింది. సో ఈ కార్యక్రమంలో కూడా భాగస్వామి నేను ఉండడం కూడా నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. దానికి మన మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో అందరూ కూడా పాల్గొని ఒక మంచి కార్యక్రమంగా విజయవంతం చేయండి. సో అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎట్టి పరిస్థితులు మిస్ కాకండి. దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ముందు రోజు షెల్టర్ ఇచ్చి అక్కడ మీకు అన్ని ఏర్పాట్లు చేస్తామంటున్నారు. సో డిఎస్సి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇస్తున్నారు కదా అనే ఏమీ వద్దు, ఎందుకంటే అది ఒక పోటీ వాతావరణం, ఒక పరీక్ష రాస్తారు. సో అలాంటి పరీక్ష రాయడానికి ఒకరోజు వెళ్ళడంలో ఇదైతే తప్పు అయితే లేదు కనుక వెళ్ళి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మొత్తం మీకు కావాల్సిన అంటే పోటీని కూడా తెలుసుకొని మీరు ఏ స్థాయిలో ఉన్నారో కూడా తెలుసుకొని ఆ కార్యక్రమాన్ని విజయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you. Me RS Reddy sir.